అన్న.
ఆ, నమస్తే అయ్యా, నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జీలని మారుతున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కాకుండా పక్క నియోజకవర్గాల్లో పక్క నియోజకవర్గాలకి వెళ్తున్నారు. రీసెంట్ గా కూడా చూసాం మనం. దాన్ని. ఏమంటారు దీని గురించి?
యూట్యూబ్ లో ఉన్నటువంటి చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు చాలా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలు ఏవి కూడా నెరవేర్చనప్పటికీ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాల మార్పుతో గత కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అన్నారు, మీకు అందరికీ గుర్తుంటుంది. ఆడుదాం ఆంధ్ర అంటే ఈ నియోజకవర్గాలలో ఈ నియోజకవర్గంలో తప్పు చేసినటువంటి నాయకుడిని ఎత్తుకొని పోయి ఇంకొక నియోజకవర్గంలో వేయటం, అక్కడి నుంచి ఇంకొకరిని మార్చటం, అంటే రాష్ట్రాన్ని ఈ మహానుభావుడికి ఈ సైకోగాడికి ఓట్లేసి గెలిపించిన పాపానికి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలతో ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ప్రజలతోనూ ఆంధ్రప్రదేశ్తోనూ ఈరోజు ఆడుకుంటున్నాడు. చూస్తే మనం ఇది కొంతమంది నాయకులకు కూడా గుణపాఠం లాంటిది, చెప్పు దెబ్బ లాంటిది. ఒక విషయానికి వస్తే మనం ఈరోజు మద్దాల గిరి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎదిగి రెండు వేల పద్నాలుగులో గుంటూరు తూర్పు నుంచి పోటీ చేసి ఓడిపోతే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అదే గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసి గెలిచిన వ్యక్తి సొంత ప్రయోజనాల కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాయిలాలకు ఆశపడి ఈరోజు వైఎస్ఆర్సిపి కండువా వేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పసుపు సైనికుల కష్టార్జితం పైన వేసిన ఓట్లతో గెలిచినటువంటి ఈ సన్యాసి ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడుండి ఈరోజు అదే నియోజకవర్గంలో పోతే చిలకలూరుపేట నుంచి రజనీ గారిని అక్కడ గుంటూరుకు ఇన్ఛార్జిగా వేయటం జరిగింది. అంటే రేపు సంకేతాలు ఏంటంటే రేపు గుంటూరు నుంచి ఆమెకు టికెట్ ఇచ్చే మద్దాల గిరికి గండి కొట్టడం అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి వా కూరలో కరింపాకును గన ఎట్ట వాడుకొని బయటేస్తారో ఆ విధంగా వాడుకొని వదిలేయటం, నమ్మించి మోసం చేయటం ఈ సైకోగాడి పాలనలో కళ్ళ కట్టినట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మోసం చేయటమే కాకుండా ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి ఈ సైకో ఈరోజు అతన్ని నమ్మి ఇలాంటి ఎదవలు అన్నమాట తల్లి లాంటి పార్టీకు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టు వీళ్ళు ఇంత టీడీపీలో ఇంత ఇన్ని విధాలుగా ప్రోత్సహించి పార్టీలో ఎదిగిన వ్యక్తులు కూడా సొంత ప్రయోజనాల కోసం గడ్డి తిన్నటువంటి వ్యక్తులకు, ఇలా మద్దాల గిరి లాంటి వ్యక్తులకు చెప్పు దెబ్బ లాంటి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అని నేను అనుకుంటున్నాను. ఈ లిస్టులో ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్లకు కూడా ఇదే శాస్తి జరుగుతుంది. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వీళ్ళకందరికీ టికెట్లు దక్కనప్పటికీ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజల పట్ల వీళ్ళు ఒక సైకోల కంటే అధ్వానంగా ప్రవర్తించి రాష్ట్ర ప్రజలను ఏ విధంగా అయితే ఇబ్బందులు పెట్టారో అదే విధంగా బాబు గారిని నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉన్నటువంటి బాబు గారిని ఎన్ని విధాల తప్పుడు మాటలతో దూషించారో, తెలుగు భాషలో కూడా ఇన్ని విధాలుగా తప్పుడు మాటలు ఉంటాయి అని ఈ వైసీపీ నాయకులు మాట్లాడే భాషను చూస్తే అర్థమవుతుంది. ఇది అందరికీ కూడా గుణపాఠం అవుతుంది. రేపు రెండు వేల ఇరవై నాలుగులో టికెట్లు రాకుండా వాళ్లకు ఓట్లు వేయకుండా ఉన్నప్పుడు వీళ్ళు రాష్ట్రం కూడా వదిలిపోయి ఎక్కడన్నా బయట ఆడన్నా బతకాల్సిన పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో వీళ్ళ నియోజకవర్గాల్లో తిరిగితే వీళ్ళందరికీ కూడా చెప్పు దెబ్బలు మాత్రం తప్పకుండా రాష్ట్ర ప్రజలు, మన నాయకుడు బాబు గారు గమ్మునున్నా కూడా ప్రజలు ఊరికే ఉంటారు కదా, ఇబ్బందులు పడినటువంటి ప్రజలు ఖచ్చితంగా చెప్పులు తీసుకొని ఎంటబడి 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 కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఒక గుణపాఠం ఈ సైకో జగన్మోహన్ రెడ్డి చేయటం అన్నది నా ఆలోచన. ఇది మంచి పనే, ఎందుకంటే ఒకడికి ఒకడికి సెగ పెట్టడం అన్నమాట, ముడ్డి కింద సెగ పెట్టడం. ఇది సెగ పెట్టడం వల్ల వానికి జగన్మోహన్ రెడ్డి ఏంట్రా అనేది నిద్రలో కూడా కనపడుతూ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఏంటి, చంద్రబాబు నాయుడు ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పుడు సినిమా మొత్తం రాష్ట్ర ప్రజలకు కనపడుతుంది ఈరోజు. అంటే గతంలో మాకు ఇన్ని పథకాలు అమలు చేసినాడు, ఇన్ని విధాలుగా ఏదన్నా జరిగితే మా కుటుంబాల్లో ఏదన్నా జరిగితే నాయకులు ఎదురుగా ఉండేవాళ్ళు, ఇన్ని విధాలుగా ఉన్నటువంటి పార్టీని మనం ఈరోజు ఈరోజు అలాంటి పార్టీని మనం వదులుకొని ఈరోజు ఇలాంటి సైకోకు ఓట్లేసి రాష్ట్రాన్ని ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు. ఏది ప్రశ్నించినా ఎదురుదాడులు, కేసులు పెట్టడాలు, ఒక నక్సలైటు స్మగ్లింగ్ చేసిన వాడిని కూడా ఆ విధంగా అరెస్ట్ చేయరు. ఎందుకంటే మన రాష్ట్రం ఆ విధంగా అయిపోయింది.